APPSC Group 2 mains examination around 90,500, 90,500 మంది ఇప్పుడు గ్రూప్ 2 మెయిన్స్ ఏపీపీఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. వీళ్ళందరికీ ఒక కన్ఫ్యూజన్ ఉందండి. ఏంటి, ఎలక్షన్ ముందు ఈ ప్రిలిమ్స్ రిజల్ట్ ఇచ్చారు, 1:50, 1:100 అన్నారు. గవర్నమెంట్ దాని తలొగ్గి 1:100 మనకి ఇచ్చింది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఈ ఎలక్షన్ తంతు వల్ల వీళ్ళ ప్రిపరేషన్ వెనకబడింది. ఏ విధంగా వెనకబడిందంటే 90,500 మందిలో ఎక్కువ మంది, ఒక రకంగా చెప్పాలంటే ఒక మోతాదుగా ఉన్న వాళ్ళంతా వాలంటీర్లని, పంచాయతీ సెక్రటరీలని, సచివాలయ సిబ్బంది అని, ఈ విధంగా ఎన్నో కానిస్టేబుల్, ఎక్కువ మంది ఉద్యోగస్తులు ఉన్నారు. వీళ్ళందరికీ లీవ్ దొరకలేదు. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థ మీద వచ్చిన ఆరోపణలు, ఈ ఆపోజిషన్ వీళ్ళ వల్ల, వాళ్ళు రిజిగ్నేషన్ వీళ్ళ వల్ల అంత కన్ఫ్యూజన్ అండి. సో ఈ విధంగా ఉద్యోగస్తులు ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టలేకపోయారు. రెండు, మిగిలిన వాళ్ళు ఏమైనా పెట్టారంటే కొంతమంది వదిలితే మిగిలిన వాళ్ళు కూడా ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టలేదు. ఎందుకు అంటే గవర్నమెంట్ మారితే పరిస్థితి ఏంటి? ఏపీపీఎస్సీలు, ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ స్టేట్ లెవెల్లో అంటే రాష్ట్ర స్థాయిలోని పబ్లిక్ సర్వీస్ కమిషన్లు అనేవి రాజ్యాంగబద్ధం అయినప్పటికీ అవి రాష్ట్ర ప్రభుత్వాలు చెప్పినట్టే నడుచుకుంటాయి. ఆ కేంద్రంలో ఉన్న UPSC, union public service commission అనేది కేంద్రం ప్రసక్తి లేకుండా ఒక జాబ్ క్యాలెండర్ అనేది ఎవ్రీ ఇయర్ ఉంటుంది, ఒక అద్భుతం ఉంటుంది. కానీ ఈ విషయంలో మాత్రం పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ రాష్ట్ర స్థాయిలో లేవు. అంటే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తే దానికి తలొగ్గుతుంది, చైర్మన్స్ అందరూ గవర్నమెంట్తో మారిపోతూ ఉంటారు, ఈ విధంగా జరుగుతుంది. అందువల్ల అభ్యర్థులు ప్రధానంగా దీని మీద ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టలేకపోయారు. ఎందుకంటే జూన్ 4 జరిగే ఓట్ల లెక్కింపుతో ఏ ప్రభుత్వం వస్తుందో, ఏ ప్రభుత్వం వస్తే ఏ విధంగా మారుతుందని. అందువల్ల మెయిన్స్ ప్రిపేర్ అయ్యి 1:100 తీసినప్పటికీ ఈ 90,500 మంది, అంటే 905 పోస్టులకు పోటీ పడుతున్న 90,500 మంది ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టలేదు. ఇప్పుడు జూన్ 4న ఎలక్షన్ కౌంటింగ్ జరుగుతుంది, కొత్త ప్రభుత్వం రాబోతుంది. అది షెటిల్ అవ్వడానికి ఒక నెల అయినా పడుతుంది. ఈ మధ్యకి అప్పటికి ఇంకొక నెల మాత్రమే గ్రూప్ 2 ఉంటుంది. సో ఉద్యోగస్తులు ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టలేకపోయారు. మెయిన్స్ ఎగ్జామ్ అంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే రెండు పేపర్లు 150 150 మార్కులు చెప్పిన 300 మార్కులు వాళ్ళు ఎంతో సాధిస్తేనే కన్నా జాబ్స్ రావు. 5 సంవత్సరాల తర్వాత వచ్చిన కొత్త పోస్టులు అండి, అదే ఆ విషయం మర్చిపోకూడదు. 5 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషను, దాని మీద దృష్టి ఏకాగ్రత అంటే ఫోకస్ చేయడానికి వాళ్ళకి అద్భుత మంచి వాతావరణం లేదు. కాబట్టి ప్రధానంగా ఎక్కువ మంది అభ్యర్థులు ఈ ఎగ్జామ్ మీద పోస్ట్పోన్ అవ్వాలని కోరుకుంటున్నారు. ఎప్పుడంటే ఒక నెల అయినా పోస్ట్పోన్ చేయండి, ఎందుకంటే ఈ కొత్త ప్రభుత్వం వస్తే దాని తర్వాత ఏదో జరుగుద్ది వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే 5 సంవత్సరాల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ 1:100, 905 పోస్టులు, గ్రూప్ 2 అనేది కీలకం. కాబట్టి గ్రూప్ 2ని ఎక్కువ మంది విద్యార్థులు ప్రిపేర్ అయ్యే విద్యార్థులు దాన్ని పోస్ట్పోన్ చేయండి కనీసం ఒక్క నెల పాటు. మళ్ళీ సెప్టెంబర్లో సివిల్ సర్వీస్ అని ఇవన్నీ అక్టోబర్లో ఉంటాయి. సో వాటికి అడ్డంకి రాకుండా ఇప్పుడు జూలై 28 జరిగేది కనీసం ఈ ఆగస్టు 28 వరకు ఒక్క నెలపాటు పొడిగించమని ఎక్కువ మోతాదులో ఉన్న విద్యార్థులు దాన్ని ఎక్కువగా తీక్షణంగా కోరుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సీలు ఇవి ఈ పరిగణించి వాళ్ళకు ఒక నెల వ్యవధిస్తారని ఆశిస్తున్నాం.